సార్ వచ్చినప్పుడు సరే ఇది చేసాం. ఆ రోజు మీరు ఏమన్నారంటే సెవెన్ ఎయిట్ ల్యాక్స్లో అయిపోతుంది అన్నారు. సెవెన్ ఎయిట్ ల్యాక్స్లో అయితే అన్నప్పుడు నేను నిజంగా కూడా చెప్పిన, ఒక నేను ఒక టూ నైన్ ల్యాక్స్లో అవుతుంది, నేను ఒక ఇవన్నీ కావాలి. ఇప్పుడు ఇమీడియట్గా మరి ఎన్ని రోజులలో చేస్తాం మీకు మొత్తం తెలుసు.
మీ టైం ఫ్రేమ్ ఎంత పడుతుందని చెప్పడం
ఇదంతా పెద్ద అట్లా
అంటే ఆర్డీఓ గారు ఇస్తారు మీకు, త్రీ డేస్ మ్యాక్సిమం
అనుకుంటారు టూ డేస్.
అంతే.
పడుతుంది. ఓకే.
ఓకే,
త్రీ డేస్లో మీరు మేము లిస్ట్ ఇచ్చినాక త్రీ డేస్లో ఇది చేస్తాం.
చేస్తాను సార్. లిస్ట్ ఇచ్చినాక.
ఎస్పీ గారు దాని మెయింటెనెన్స్ ఏంది వీళ్ళు చేసుకోలేరు. జర ఇది కూడా మరి అవన్నీ ఉన్నాయని చూసుకోండి మంచిగా. ఇవి కూడా మళ్ళీ నీళ్ళు పోకుండా ఇది కాదు. ఎస్పీ గారు కనెక్షన్ ఉన్నాయా?
కనెక్షన్ దీంట్లోకి వచ్చేస్తుంది.
తీసుకొచ్చి
మీరు ఇమీడియట్గా జీడబ్ల్యూఎంసీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి, మీ దగ్గర మళ్ళీ ఉంచుకోవద్దు.
వాళ్ళకు కూడా బోర్ ఇది అయిపోయింది. ఎస్సీ గారు సార్ మరి అది మీరు అవేమో అట్లున్నాయి.
అది డ్రైన్ మొత్తం కాలువ ఉన్నది అన్న, మొత్తం అది మొత్తం కూలిపోయి భూమిలో కలిసిపోయింది.
ఒకటే ఎయిటీన్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటుంది, జిబ్బ జిబ్బ ఉంటుంది. వాళ్ళు ఎంఎల్సీ రేపు ఎల్లుండి చేసేయండి.
అది గ్యాస్ బాక్స్ లాగా పెట్టి ఇది మన హరితహారం చెట్లు.
గారు మీది ఏమైనా ఉందా మీటర్లు?
మూడు.